నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. సీఎం జగన్ అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం. పలు కీలక అంశాలపై చర్చించి వచ్చే వారంలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్. మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ. ఎన్నికల ప్రవర్తన నియమావళి విధిగా అమలు చేయాలి. ఎన్నికల నిర్వహణపై జిల్లా స్థాయి నోడల్ అధికారుల శిక్షణా కార్యక్రమంలో ఏపీ ఎన్నికల కమిషన్ అదనపు సీఈఓ, ఈవీఎంల రాష్ట్ర nodal officer C Harendranath. Chirala municipal council హాల్లో కౌన్సిల్ సాధారణ సమావేశం. అజెండాలో అంశాలపై సుదీర్ఘ చర్చ. 3 రద్దు, 40 అంశాలను ఆమోదించిన పాలక వర్గం. సీఎం జగన్ అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. మరికొన్ని కీలక అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వచ్చే నెల 16వ తేదీ నుంచి 2 వారాల పాటు చేయూత పథకం 4వ విడత చెల్లింపులు జరుపుతామని మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ తెలిపారు. 6100 పోస్టులతో మెగా డీఎస్సీ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని, వచ్చే వారంలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుందని ఆయన వెల్లడించారు. నిరుద్యోగులకు ఈ కేబినెట్ శుభవార్త అందిస్తుందన్నారు. సీఎం జగన్ అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. మరికొన్ని కీలక అంశాలను మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ ఇప్పటి వరకు 2.20 లక్షల ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చామంటూ మంత్రి వేణుగోపాలకృష్ణ విద్యా విధానంలో ఐబీ సిలబస్ సెంటర్ చేశామన్నారు. యూనివర్సిటీలో బోధనేతర సిబ్బంది పదవి విరమణ వయసు 60 నుంచి 62 ఏళ్లకు పెంచుతున్నామని చెప్పారు. ఎన్నికలకు ముందు ప్రభుత్వం డీఎస్సీపై కసరత్తు చేస్తోంది. 6,000కు పైగా పోస్టుల భర్తీకి సర్కారు చర్యలు చేపడుతోందన్నారు. ఇదిలా ఉండగా బీసీ కుల గణనను తప్పుపట్టిన పవన్ తీరుపై మంత్రి చెల్లుబోయిన మండిపడ్డారు. బీసీ కుల గణనను ప్రశ్నించడమేంటని చంద్రబాబు అనలేక పవన్తో ప్రశ్నలు వేయించారని తీవ్రంగా మండిపడ్డారు. ప్రజలకు పేదలకు మంచి జరుగుతుంటే పవన్ తప్పుపడతారా అంటూ ప్రశ్నించారు. ఎవరిన్ని బాణాలేసినా బండలేసినా జగన్కు హారాలే అవుతాయన్నారు.
వేధిస్తున్నటువంటి అంశంగా చూస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సి జరగాలి అనేటువంటి కోరిక ఉంది చాలామందిలో. వారందరికీ శుభవార్త ఇవాళ క్యాబినెట్లో మంత్రిమండలి ఆమోదించింది. మెగా డిఎస్సి నిర్వహించాలని, మెగా డిఎస్సి నిరుద్యోగ యువతకు ఒక శుభవార్త. మెగా డిఎస్సి రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలన్నటువంటి కీలక నిర్ణయానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. డిఎస్సి 2024 ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల విద్యాశాఖ, గిరిజన సంక్షేమ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, బీసీ సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలల్లో 6,100 పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిని ఫ్యాషన్గా ఎంచుకుని ఉపాధ్యాయ వృత్తిలో ఎంటర్ అవ్వాలనుకున్నారో వారందరికీ కూడా జరిగిన ఒక గొప్ప శుభవార్తగానే మంత్రిమండలి ఈరోజు ఆమోదం తెలియజేసింది. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 2019 నుండి ఒక విద్యారంగంలోనే 14,219 పోస్టులు ఈ ప్రభుత్వం నియామకం చేసింది. 14,219 పోస్టుల్ని ఈ ప్రభుత్వం నియామకం చేసింది. సబ్జెక్ట్ టీచర్లు కాన్సెప్ట్ దృష్ట్యా ఏర్పడినటువంటి ఖాళీలు 7,761 పోస్టులు దీంట్లో భాగంగా భర్తీ చేసింది ప్రభుత్వం ఆనాడి గతంలో జరిగినటువంటి దాంట్లో. దీనికి అర్హత 42 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇంకొక 5 సంవత్సరాలు వయోపరిమితిని సడలింపు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 185 సెంటర్లో 15 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా 185 సెంటర్లో 15 రోజుల పాటు పరీక్షలు నిర్వహిస్తాం. 8 రోజులు టెట్ నిర్వహణ. దానితో పాటు ఇంకా ఉద్యోగ నియామకాలు ఉన్నాయి. అటవీ శాఖలో 689 పోస్టులు భర్తీ చేయాలని, అటవీ శాఖలో 689 పోస్టులు భర్తీ చేయాలని మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఇందులో
ఎన్నికల నిర్వహణపై జిల్లా స్థాయి నోడల్ అధికారుల శిక్షణ కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో జరిగింది. ఈ సమావేశం అనంతరం ఈవీఎం గోదాముల భద్రత, సీసీ కెమెరాల పనితీరు, సంబంధిత దస్త్రాల నిర్వహణను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాతో కలిసి ఆయన పరిశీలించారు. సాధారణ ఎన్నికల్లో సమస్యలు ఉత్పన్నం కాకుండా నోడల్ అధికారులు సమర్థవంతంగా పనిచేయాల్సి ఉందని ఏపీ ఎన్నికల కమిషన్ అదనపు సీఈఓ, ఈవీఎంల రాష్ట్ర నోడల్ ఆఫీసర్ సి హరేంద్రనాథ్ తెలిపారు. ఎన్నికల నిర్వహణపై జిల్లా స్థాయి నోడల్ అధికారుల శిక్షణా కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో జరిగింది. సమావేశం అనంతరం ఈవీఎం గోదాముల భద్రత, సీసీ కెమెరాల పనితీరు, సంబంధిత దస్త్రాల నిర్వహణను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలపై నోడల్ అధికారులకు పూర్తి అవగాహన ఉండాలని చెప్పారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి పక్కాగా అమలు చేయాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిన నాటి నుంచి అధికారులు మరింత అప్రమత్తంగా వ్యవహరించాలన్నారు. ఈవీఎంల నిర్వహణపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఎన్నికల నాటికి ఈవీఎం యంత్రాలతో పాటు ఎన్నికల సామాగ్రి సంసిద్ధం చేసుకోవాలన్నారు. ఎన్నికల విధి నిర్వహణపై అధికారులకు ఇచ్చే శిక్షణలో లోపం ఉండరాదన్నారు. సివిజిల్, సువిధ, ఎన్కో వెబ్సైట్ల నిర్వహణపై అప్రమత్తత అవసరమన్నారు. హోమ్ ఓటింగ్ విధానం నూతనంగా అమల్లోకి రానుందన్నారు. నూతన విధానం అమలుపై జాగ్రత్త వహించాలని ఓటర్లకు స్పష్టంగా అవగాహన కల్పించాలన్నారు. సమావేశంలో జిల్లా అదనపు ఎస్పీ పి మహేష్, జిల్లా రెవెన్యూ అధికారి పి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
Collector Bapatla for giving me this opportunity. Actually, I have come here for inspection of the EVM godown. I am state nodal officer for EVM. So it's mandatory for the state nodal officer to visit one of the EVM godowns monthly. So as part of that visit, I am here. I am happy to be amongst you today. Sir చెప్పినట్టు నోడల్ ఆఫీసర్స్ ట్రైనింగ్ రెండోసారి ఇవ్వడం జరుగుతున్నది. నోడల్ ఆఫీసర్స్ ఒక పాత్ర చాలా చాలా కీలకం. I think among the nodal officers also, there are 16 of them. There are very few areas which are even more critical. For example, transport management పెట్టి ఉంటారు. బట్ ట్రాన్స్పోర్ట్ మేనేజ్మెంట్ ఓకే, అటు ఇటు ఒక వెహికల్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొంచెం డిలే అయితే ఇంకో వెహికల్ పెట్టుకోవచ్చు. It's not a major issue. But there are nodal officers for EVM where ఎవరున్నారు ఇప్పుడు నోడల్ ఆఫీసర్స్? క్రిటికల్ రోల్ కూర్చోండి. సో ఈవీఎం మనకు అంటే జిల్లా స్థాయిలో మెయింటైన్ చేయడం నుంచి అదనంగా కావాలి అంటే, for example, post nominations we will know అక్కడ అదనంగా ఇంకొక అవసరం ఉండొచ్చు. అప్పుడు వెంటనే ఆ కాన్స్టిట్యున్సీకి పంపించడం, మన జిల్లాలో లేకపోతే పక్క జిల్లా నుంచి తెప్పించుకోవడం, అది చేయాలి. తర్వాత కమిషనింగ్ సమయంలో కొన్ని ఫెయిల్ అయిపోతాయి. అవి ఆ టైంలో ఉన్న ఈవీఎం సరిపోతాయా, ఇంకా ఈవీఎంస్ అవసరమా, అక్కడ సో మోటో మనం ఎఫ్ఎల్సి చేసుకొని మళ్ళీ ఆ మిషన్స్ అన్ని కూడా కమిషనింగ్ చేసుకోవాలి. అదేవిధంగా whenever there is an issue with respect to EVM during the poll, so అవి అన్నీ కూడా కరెక్ట్గా కౌంటింగ్ కోసం వెళ్ళినాయా, అదేవిధంగా.
చీరాల మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ సమావేశపు హాల్లో మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం మున్సిపల్ చైర్మన్ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది.
చీరాల మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ శ్రీనివాసరావు అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది. సమావేశంలో మొత్తం 43 అంశాలతో కూడిన అజెండాను కౌన్సిల్ సభ్యులు ఆమోదం కొరకు ప్రవేశపెట్టారు. అందులో 3 అంశాలు రద్దు చేసి 40 అంశాలు కౌన్సిల్ సభ్యులు ఆమోదించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులు జరుగుతున్న సమయంలో తలెత్తే సమస్యలను చైర్మన్ ముందు పలువురు కౌన్సిలర్లు విన్నవించారు. కౌన్సిల్ ఏర్పడక ముందు ఉన్న పేపర్ బకాయిలు ప్రస్తుత కౌన్సిల్ సభ్యులు ఆమోదం తెలపాలంటూ అజెండాలో పెట్టిన అంశంపై కౌన్సిలర్ ప్రభాకర్ రావు అభ్యంతరం వ్యక్తం చేశారు. 2015కు చెందిన పేపర్ బకాయిలు ఇప్పటి వరకు ఎందుకు చెల్లించలేదని, ప్రస్తుత కౌన్సిల్ సభ్యులకు ఆ బిల్లులకు ఏం సంబంధమని అధికారులను ప్రశ్నించారు. కమిషనర్ విజయసారథి, డిఈ ఏసయ్య, ఇతర అధికారులు ఉన్నారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం. చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ కళాశాలలో డివైఎఫ్ఐ విద్యార్థి సంఘాల ప్రతినిధులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న డిఎస్సీ ప్రకటనపై ప్రభుత్వం తీరును తీవ్రంగా ఖండించారు. చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ కళాశాలలో డివైఎఫ్ఐ విద్యార్థి సంఘాల ప్రతినిధులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న డిఎస్సీ ప్రకటనపై ప్రభుత్వం తీరును తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నేడు మెగా డిఎస్సీ పేరుతో నిరుద్యోగులను దగా చేసిందన్నారు. పాదయాత్ర సమయంలో 25,000 టీచర్ పోస్టులు భర్తీ చేసేందుకు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని నిరుద్యోగులకు హామీ ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం నేడు కేవలం 6,100 ఉపాధ్యాయ పోస్టులకు కేబినెట్ ఆమోదం తెలపడం దుర్మార్గమన్నారు. డిఎస్సీ కోసం 10 లక్షల మందికి పైగా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారన్నారు. 6,100 డిఎస్సీ నోటిఫికేషన్ ప్రభుత్వం పక్కన పెట్టి వెంటనే 25,000 ఉద్యోగాలకు మరలా నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రతినిధులు సాయిరాం, భగవాన్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీ అందరికి నమస్కారం. డిఎస్సి నోటిఫికేషన్ కోసం డివైఎఫ్ఐ అనేక రూపాల్లో పోరాటం చేసింది. చివరికి చలో సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడించాం. ఈ సందర్భంగా అనేక మంది నాయకుల మీద కేసులు బనాయించారు, అక్రమంగా నిర్బంధం చేశారు తప్ప ఈరోజు క్యాబినెట్ లక్షలాది మంది నిరుద్యోగులు క్యాబినెట్ ఆమోదిస్తుంది, మెగా డిఎస్సి వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే తీరా మనకు వస్తున్న లెక్కల ప్రకారం కేవలం 6,100 ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలకు భర్తీకి రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం జరుపుతున్నట్టు ఈరోజు వార్తలు లీకేజీలు వస్తున్నాయి. ఇది ఏమాత్రం ఈరోజు నిరుద్యోగులకు దీన్ని స్వాగతించే పరిస్థితి లేదు. ఎందుకంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారే ఆ రోజు పాదయాత్ర సందర్భంగా చెప్పాడు, 23,000 ఉద్యోగాలు ఒకేసారి భర్తీ చేస్తామని చెప్పాడు. ఆ తర్వాత ప్రతి ఏటా ఉపాధి దినోత్సవం సందర్భంగా నోటిఫికేషన్ ఉంటుందని చెప్పాడు. తీరా 4.5 ఏళ్ల తర్వాత ఒక్క టీచర్ పోస్ట్ భర్తీ చేయకుండా మెగా డిఎస్ అని చెప్పి బొత్స గారు బహాటంగా ప్రకటించారు. తీరా 6,000 ఉద్యోగాలు, ఇది మెగా డిఎస్ఏ మీ డిఎస్ అర్థం కావట్లేదు. అందుకనే 10 లక్షల మంది ఇష్యూ, 18,000 ఖాళీలు ఉన్నాయి. ఈ నాలుగైదేళ్లలో నెలల్లో దాదాపు మరో 8,000 మంది టీచర్లు రిటైర్ అవబోతున్నారు. వాటన్నిటిని కనుక్కొని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఇది ఆమోదం మాత్రమే కాబట్టి, క్యాబినెట్ ఆమోదం మాత్రమే కాబట్టి రేపు నోటిఫికేషన్ నాటికి వాటన్నిటిని సవరణ చేసి నోటిఫికేషన్లో కనీసం 25,000 ఉద్యోగాలతో టీచర్ పోస్టులకి భర్తీకి ఆమోదం తెలపాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే ఇందులో ఇంకో కినుకు పెట్టారు, ఇచ్చినట్టు ఇచ్చి 6,000 ఉద్యోగాల్లో కూడా 2 ఏళ్ల పాటు అప్రెంటిస్షిప్ ఉండాలనేటువంటిది పెట్టారు. ఎప్పుడో దీన్ని రద్దు చేశారు. ఇప్పటికే పీడిఎఫ్ ఎమ్మెల్సీలు కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ పెద్ద ఎత్తున ఆందోళన చేసి పోరాటం చేసి సాధిస్తే దాన్ని మళ్ళీ ఇప్పుడు 2 ఏళ్ల పాటు ఈ నోటిఫికేషన్ ఏదైతే 6,100 ఉద్యోగాలు క్లియరెన్స్ ఇచ్చారో దాంట్లో అప్రెంటిస్షిప్ అని పెట్టి ఈరోజు నిరుద్యోగులు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అది ఆమోదయోగ్యం కాదు. ఎప్పుడో రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మా మీద రుద్దటం అనేటిది అన్యాయం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ అప్రెంటిస్షిప్ రద్దు వెనక తీసుకొని 25,000 ఉద్యోగాలతో డిఎస్ నోటిఫికేషన్ ప్రకటించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతాం. దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.
చీరాల పట్టణంలోని సీనియర్ సిటిజన్ కార్యాలయ ప్రాంగణంలో బత్తుల సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వేమన పద్య పఠన పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా పోటీల్లో గెలుపొందిన విజేతలకు అతిథులు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. తెలుగు భాష ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహామేధావి వేమన అని పలువురు వక్తలన్నారు. చీరాల పట్టణంలో సీనియర్ సిటిజన్ కార్యాలయ ప్రాంగణంలో బత్తుల సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వేమన పద్య పఠన పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా పోటీల్లో గెలుపొందిన విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ వేమన పద్యాలు నేటికీ తెలుగు భాషకు మార్గదర్శకంగా నిలిచాయన్నారు. చీరాలలో వేమన విగ్రహ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గుంటుపల్లి సుబ్బారావు, వలివేటి మురళీకృష్ణ, బత్తుల బ్రహ్మారెడ్డి, రాధాకృష్ణ, నాగవీర భద్రాచారి, పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో చాలా భాషలు ఉన్నాయి. జాగ్రత్తగా విద్యార్థులు వినాలి. ఇటువంటి విని ఇటువంటి విషయాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకి విషయాలను చక్కగా వినటం, పాఠాలను చక్కగా వినటం, ఎవరైతే వాటి పట్ల శ్రద్ధ వహిస్తారో వారు తప్పనిసరిగా ప్రగతి పదంలో పయనిస్తారు. దానిలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే వినదగున ఎవరు చెప్పినా అన్నారు. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక వందల భాషల్లో ఒక్కొక్క భాష నుంచి ఒక్కొక్క ప్రముఖుడిని తీసుకోవడం జరిగింది. ప్రముఖులంటే వారి యొక్క జీవిత చరిత్ర, వారి ఆశయాలు, వారు ఏం చేశారు, ఏమైనా సాహిత్యం రాశారా, ఇటువంటి కోణాల్లో తీసుకోవడం జరిగితే తెలుగు భాష నుంచి వేమన్ను తీసుకోవడం జరిగింది. అది వేమన 17వ శతాబ్దం వాడు వేమన. అటువంటి వేమన మీద ఎక్కడో ఉన్నటువంటి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఓ పుస్తకాన్ని ప్రచురించారు. లండన్లో బ్రిటిష్ మ్యూజియం అనే ఒక మ్యూజియం ఉంది, అక్కడ వేమన సాహిత్యం దొరుకుతుంది. ప్యారిస్లో దొరుకుతుంది వేమన సాహిత్యం. ఎన్ గోపి అని అనగారు, ఎన్ గోపి ప్రజాకవి వేమన అనేటువంటి ఒక పరిశోధన గ్రంథం రాశారు ఎన్ గోపి అని. ఆయన వేమన గురించి పరిశోధన చేయడానికి లండన్ వెళ్ళాడు ఆ పుస్తకాల కోసం, అక్కడ సాహిత్యం కోసం. ప్యారిస్ వెళ్ళాడు, అక్కడ పరిశోధించాడు. పరిశోధించి ఒక బ్రహ్మాండమైనటువంటి గ్రంథాన్ని రాశాడు. వేమన గురించి 40 ఉద్గ్రంథాలు రాశారండి ఎవరన్నా కానీ. ద్రవిడ యూనివర్సిటీ వాళ్ళైతే, చిత్తూరులో ఉన్నటువంటి ద్రవిడ విశ్వవిద్యాలయం వాళ్ళైతే 14 భాషల్లో కూడా వేమన యొక్క సాహిత్యాన్ని 14 భాషల్లోకి తర్జుమా చేసి, వేమన పద్యాన్ని తర్జుమా చేసి దేశమంతటా కూడా అన్ని లైబ్రరీలో పంచడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం వారు వేమన యొక్క గొప్పతనాన్ని గుర్తించి, వేమన పద్యాల్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ఆ తత్వాన్ని గుర్తించి వాళ్ళు పోస్టల్ స్టాంప్ వేయటం జరిగింది. ఆ స్టాంప్ మీద వేమన బార్న్ 17th century అని ఉంటుంది. అది కాబట్టి వేమన 17వ శతాబ్దం వాడు. వేమన జయంతిని జనవరి 19 జరుపుకుంటూ ఉంటాం. తమిళనాడులో, కన్నడలో, మరి తర్వాత కేరళలో వేమన గురించినటువంటి పీఠాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. కడపలో అయితే వేమన విశ్వవిద్యాలయం ఉంది. ఇట్లా మనం చెప్పుకుంటూ పోయేటట్టు వేమన గురించి he was a great personality, గుర్తుపెట్టుకోండి వేమన. అటువంటి వేమన యొక్క ప్రతిమ మన టౌన్లో కూడా ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఇందాక వడలి రాధాకృష్ణ గారు ఆ ప్రపోజల్ పెట్టడం జరిగింది. దానికి నేను ఎప్పుడో చెప్పాను, నా వంతుగా నేను 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పాను. వేమన ప్రతిమని ఇక్కడ పెట్టినట్లయితే మా ట్రస్ట్ తరఫున నేను 1,00,000 రూపాయలు ఇస్తాను. ఇదిగో పెద్ద ఆయన ఇప్పుడు ఇందాక 11,116 ఏమో ఆయన ప్రకటించాడు. అది.
అద్దంకి నియోజకవర్గం పరిధిలో సంతమాగులూరు మండలంలో మండల తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన జగనన్నకు చెబుదాం ప్రత్యేక స్పందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. అద్దంకి నియోజకవర్గం పరిధిలో సంతమాగులూరు మండలంలో మండల తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన జగనన్నకు చెబుదాం ప్రత్యేక స్పందన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా మండలంలోని ఆయా గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు మా సమస్యలు పరిష్కరించాలని అర్జీల ద్వారా కలెక్టర్కు విన్నవించారు. తన పరిధిలో వాటికి అక్కడికక్కడే ఆయన పరిష్కార మార్గం చూపారు. మరికొన్నింటిని పరిశీలన విచారించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ జగనన్నకు చెబుదాం పోర్టల్ ద్వారా వచ్చిన అర్జీలకు అధిక ప్రాధాన్యతనివ్వాలని చెప్పారు. గడువులోగా పరిష్కారం చూపాలని ఆయన సూచించారు. నిన్నటి వరకు జేకేసీ పోర్టల్లో 378 దరఖాస్తులు రాగా కేవలం 2 మాత్రమే పెండింగ్లో ఉన్నాయని వివరించారు. 15 అర్జీలు పునరావృతం అయ్యాయన్నారు. పంచాయతీ శాఖలో 7 అర్జీలు ఉండడంపై ఆయన ఆరా తీశారు. మిగిలినవి ఆయా శాఖల్లో పెండింగ్లో ఉండడం ఏమిటని ప్రశ్నించారు. అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. ఫిర్యాదులు రాగానే క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రజలకు మేలు జరిగేలా పరిష్కారం చూపాలన్నారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ తగ్గింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో 2 కంపార్ట్మెంట్లు మాత్రమే నిండాయి. టోకెన్లు లేని భక్తులకు 8 గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని ఆలయ అధికారులు వెల్లడించారు. నిన్న స్వామివారిని 61,135 మంది భక్తులు దర్శించుకోగా 19,004 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా టీటీడీ హుండీ ఆదాయం 3.78 కోట్లు వచ్చిందని వెల్లడించారు. Vetapalem Saint Ann's and engineering కళాశాలలో బీటెక్ విద్యార్థులకు లైఫ్ సక్సెస్ అనే అంశంపై సెమినార్ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణ, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి విద్యార్థి చదువుతో పాటుగా వక్తృత్వ విలువలు, జీవిత ఆశయం, అందుకు తగిన సాధన కలిగి ఉండాలని సెయింట్ ఆన్స్ అండ్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్ అన్నారు. Vetapalem Saint Ann's and engineering కళాశాలలో బీటెక్ విద్యార్థులకు లైఫ్ సక్సెస్ అనే అంశంపై సెమినార్ నిర్వహించినట్టు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణ, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. కాగా కళాశాలలో నిర్వహించిన సదస్సుకు సంకల్ప లైఫ్ స్కూల్కు చెందిన అమెరికా నుంచి ఎన్ఆర్ఐ వెంకట్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తాను రచించిన సంకల్ప సంకల్ప యజ్ఞాల నుంచి ఎన్నుకోబడిన 10 లైఫ్ సక్సెస్ అంశాలు విద్యార్థులకు క్షుణ్ణంగా వివరించారు. ప్రతి విద్యార్థి జీవితంలో ఏ విధంగా ఎదగాలి అనే దానిపై అవగాహన ఏ విధంగా పెంచుకోవాలి, అందుకు తగిన ప్రిపరేషన్ ఎలా ఉండాలి అనే అనేక అంశాలపై విద్యార్థులతో చర్చించారు. ప్రతి వ్యక్తి అనంతమైన శక్తి, ప్రతిభ, సామర్థ్యం దాగి ఉంటాయని, వాటిని బాధ్యతతో, ప్రేరణతో, సాధనతో వెలికి తీస్తే మంచి ఫలితాలు వస్తాయన్నారు. సెమినార్లో అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. చీరాల హోంగార్డు యూనిట్లో 36 సంవత్సరాల పాటు పోలీస్ శాఖకు విశేష సేవలందించి పదవి విరమణ పొందిన హోంగార్డు మహేశ్వరరెడ్డిని బాపట్ల జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఘనంగా సన్మానించారు. పోలీస్ శాఖలో హోంగార్డు విధుల్లో సుదీర్ఘకాలం సేవలందించిన హోంగార్డు మహేశ్వరరెడ్డి సేవలు అభినందనీయమని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు. చీరాల హోంగార్డు యూనిట్లో 36 సంవత్సరాల పాటు పోలీస్ శాఖకు విశేష సేవలందించి పదవి విరమణ పొందిన హోంగార్డు మహేశ్వరరెడ్డిని బాపట్ల జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముందుగా జిల్లా ఎస్పీ మహేశ్వరరెడ్డి మరియు లక్ష్మీ దంపతులను సన్మానించి జిల్లా పోలీస్ శాఖ తరపు నుంచి బహుమతి అందించారు. ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ పోలీస్ శాఖలో నిబద్ధతతో విధులు నిర్వహించి పదవి విరమణ పొందిన హోంగార్డులకు పోలీస్ శాఖ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఎలాంటి సమస్య వచ్చినా అతను నేరుగా సంప్రదించి తెలపొచ్చని ఎస్పీ సూచించారు. పొందవలసిన సేవింగ్స్, ఇతర బెనిఫిట్స్ ను త్వరగా అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఎస్పీ పోలీస్ అధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ARDSP Prem Kumar, home guard RAL Gopinath, admin RAL Manmadharao, welfare RLV Srikanth Naik, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను సరి పరిశీలిద్దాం. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ అయ్యారు. Republican party MP Claudia Tenney Trump పేరు నోబెల్ శాంతి బహుమతికి ప్రతిపాదించారు. దీంతో ఈ విశిష్ట పురస్కారానికి ట్రంప్ పేరు నామినేట్ కావటం ఇది నాలుగోసారి. మధ్య ప్రాచ్యంలో గత 30 ఏళ్లలో తొలిసారి శాంతి ఒప్పందాలు సులభతరం చేయడంలో ట్రంప్ కీలక పాత్ర పోషించారని టెన్నీ ఈ సందర్భంగా తెలిపారు. ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్యకు పరిష్కారం చూపించకుండా మధ్యప్రాచ్యంలో అదనపు శాంతి ఒప్పందాలు కుదర్చడం సాధ్యం కాదని నిపుణులు, అంతర్జాతీయ సంస్థలు దశాబ్దాలుగా భావిస్తూ వచ్చాయని గుర్తు చేశారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. సమావేశాల ప్రారంభోత్సవం సందర్భంగా కొత్త పార్లమెంటు భవనంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అనంతరం 11:30 గంటలకు అఖిలపక్షం మరోసారి సమావేశం కానుంది. ప్రస్తుత 17వ లోక్సభకు ఇవే చివరి సమావేశాలు కానుండగా కొత్త పార్లమెంటు భవనాన్ని ప్రారంభించాక తొలిసారిగా బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ ఏడాదిలోనే లోక్సభ ఎన్నికలు ఉండడంతో ఈ సమావేశాల్లో కేంద్రం మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. రేపు కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman vote on account budget ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్ సమావేశాల్లో 19 బిల్లులను ప్రవేశపెడుతోంది కేంద్రం. రాజ్యసభకు చెందిన ప్రివిలేజ్ కమిటీ మంగళవారం 11 మంది సభ్యులపై సస్పెన్షన్ను ఎత్తివేసింది. ఏపీ కేబినెట్ సమావేశం సీఎం జగన్ అధ్యక్షతన అమరావతి సచివాలయంలో జరిగింది. భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై చర్చ జరిగింది. డిఎస్సీ నిర్వహణ, నోటిఫికేషన్లపై చర్చించారు. దాదాపు 6,000కు పైగా టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసేందుకు ఆమోదం తెలిపారు. అటవీ శాఖలో 689 పోస్టుల భర్తీకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్లు సహా వివిధ పోస్టులు భర్తీ చేయనున్నారు. లగ్జరీ స్పోర్ట్స్ కార్ల తయారీ సంస్థ పోర్షే దేశీయంగా తన వ్యాపారాన్ని శరవేగంగా విస్తరిస్తోంది. భారత్లో కంపెనీకి చెందిన కార్లకు డిమాండ్ అధికంగా ఉండడంతో ఈ ఏడాది తొలి 6 నెలల్లో హైదరాబాద్తో పాటు పూణేలో కొత్తగా రీటైల్ అవుట్లెట్ ప్రారంభించబోతున్నట్టుగా తెలిపారు. 2023లో సంస్థ దేశీయంగా 914 యూనిట్ల వాహనాలు విక్రయించింది. అంతక్రితం ఏడాదిలో అమ్ముడైన వాహనాల కంటే 17% అధికమని ఆయన పేర్కొన్నారు. స్వదేశంలో ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ ఆడుతున్న భారత జట్టు తొలి టెస్టులో ఓటమికి బదులు తీర్చుకోవాలని భావిస్తోంది. విశాఖపట్నంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి క్రికెట్ స్టేడియంలో ఫిబ్రవరి 2 నుంచి రెండో టెస్టు ఆడనుంది. ఈ టెస్టులో గెలిచి స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలనుకుంటున్న టీమిండియాకు వైజాగ్ స్టేడియంలో ఘనమైన రికార్డు ఉంది. ఇక్కడ భారత జట్టుకు ఓటమన్నదే లేదు. వైజాగ్లో 2 మ్యాచ్లు ఆడిన మెన్ ఇన్ బ్లూ రెండింటిలో ఘన విజయం సాధించింది. ఇక రోహిత్కు అమ్మమ్మ గారి ఇంట్లో ఘనమైన రికార్డుంది.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
సీఎం జగన్ అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం. పలు కీలక అంశాలపై చర్చించి వచ్చే వారంలో మెగా డిఎస్సీ నోటిఫికేషన్ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ. ఎన్నికల ప్రవర్తన నియమావళి విధిగా అమలు చేయాలి. ఎన్నికల నిర్వహణపై జిల్లా స్థాయి నోడల్ అధికారుల శిక్షణా కార్యక్రమంలో ఏపీ ఎన్నికల కమిషన్ అదనపు సీఈఓ, ఈవీఎంల రాష్ట్ర nodal officer C Harendranath. Chirala municipal council హాల్లో కౌన్సిల్ సాధారణ సమావేశం. అజెండాలో అంశాలపై సుదీర్ఘ చర్చ. 3 రద్దు, 40 అంశాలను ఆమోదించిన పాలక వర్గం.
Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.